శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు సమయస్ఫూర్తి. ఈ కథను రాసినవారు శ్రీమతి సుధా విశ్వం గారు. కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. హలో అమ్మా, ఈరోజు ఆఫీస్లో లేట్ అయింది, ఇప్పుడు బయలుదేరుతున్నాను. మా బాస్ బర్త్డే అని కేక్ కట్ చేయించారు. స్టాఫ్ అందరం ఉండాల్సొచ్చిందమ్మా. క్యాబ్ బుక్ చేసుకుని వస్తున్నాను. అబ్బే భయమేం లేదమ్మా, మా ఫ్రెండ్ ఆకాంక్ష నన్ను క్యాబ్లో పంపించి వెళ్తానంది. తనే బుక్ చేసి అన్ని జాగ్రత్తలు చెప్పిందిలే. ఆ తనకి టూ వీలర్ ఉంది, కానీ తను వేరే వైపు వెళ్తుంది. నా రూటు అస్సలు కలవదు, అందుకే నేను క్యాబ్లో వస్తున్నాను. జాగ్రత్తగానే వస్తానులే, ఓకే అమ్మా అని ఫోన్ పెట్టేసింది అలేఖ్య. మీ అమ్మకి కాల్ చేసి చెప్పావు కదా, ఇక టెన్షన్ పడకు. క్యాబ్ బుక్ చేశాను, అందులో ఓలా మనీ ఉంది, నువ్వు డబ్బు ఇవ్వక్కర్లేదు, ఆ అకౌంట్ నుంచి కట్ అవుతాయి. వాడడిగితే చెప్పు, అవసరమైతే కాల్ చెయ్యి. కొత్తగా క్యాబ్ అలవాట్లేందానిలాగా మొహంలో ఫీలింగ్స్ కనిపించనివ్వకు, జాగ్రత్త అని స్నేహితురాలికి జాగ్రత్తలు చెప్పింది ఆకాంక్ష. అలేఖ్య ఈ నగరానికి కొత్తగా వచ్చింది. వాళ్ళ నాన్నకు ఈ మధ్యే ఇటు బదిలీ అయ్యింది. తన చదువంతా చిన్న టౌన్లోనే పూర్తయింది. పీజీ వరకు చదువుకుంది. ఇక్కడికి రాగానే జాబ్ ప్రకటన చూసి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్కి అప్లై చేసింది. అదృష్టం కొద్దీ ఆ జాబ్లో సెలెక్ట్ చేసుకుని వెంటనే జాబ్లో జాయిన్ అవ్వమని అన్నారు. అందులో జాయిన్ అయ్యి ఒక నెల కావస్తోంది. ఏ రుణానుబంధమో ఆకాంక్ష మంచి ఫ్రెండ్ అయింది. ఆ ఆఫీస్లో కూడా మంచి వాతావరణం ఉండడంతో చాలా హాయిగా గడిచిపోతూ ఉంది. ఇంటి నుంచి ఆఫీస్కి గంట ప్రయాణం బస్సులో. ఈరోజు అనుకోకుండా లేట్ అయిపోయింది. క్యాబ్లో వెళ్ళమని ఆకాంక్ష చెప్పడంతో అలేఖ్య మొదటిసారి క్యాబ్ ఎక్కింది. అందుకే ఇన్ని జాగ్రత్తలు చెప్పింది స్నేహితురాలు ఆకాంక్ష. వీళ్ళు మాట్లాడుతూ ఉండగానే క్యాబ్ వచ్చింది. క్యాబ్ ఎక్కి కూర్చుని ఫ్రెండ్కి చెయ్యి ఊపింది అలేఖ్య. ఆకాంక్ష కూడా బయలుదేరింది. ఓటీపీ చెప్పండి మేడం అన్నాడు డ్రైవర్. వెంటనే తనకు ఆకాంక్ష ఇచ్చిన నెంబర్ చెప్పింది. వెళ్లాల్సిన అడ్రస్ లొకేషన్ ఫీడ్ అయ్యిందా లేదా అని చూసుకుని కూర్చుంది. కారు ముందుకు కదిలింది. డ్రైవరు డ్రైవింగ్ చేస్తూనే అద్దంలో నుంచి అలేఖ్యను గమనించటం మొదలుపెట్టాడు. చాలా అమాయకంగా సాఫ్ట్గా ఉండే అమ్మాయిలా కనిపించింది అతనికి. మేడం, ఇక్కడేం చేస్తున్నారు? ఇంత లేటుగా ఆఫీస్ నుంచి పోతున్నారు, ఏదైనా పార్టీ అయ్యిందా అని మెల్లగా మొదలుపెట్టాడు మాటలు. అలేఖ్య మాట్లాడలేదు. వాడు మళ్ళీ రెట్టించాడు. అవన్నీ నీకెందుకు, వాగకుండా కారుని ఫాస్ట్గా నడుపు అంది చిరాగ్గా. ఆడపిల్లలు పార్టీ అని రాత్రిదాకా ఉండడం మంచిది కాదు, చిల్లరగాళ్లు తిరుగుతూ ఉంటారు. ఈ జమానాల ఆడోళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. రాత్రిపూట తిరిగితే ఎవడో ఒకడు ఏదో ఒకటి చేస్తాడు, అప్పుడు ఏడుస్తూ కూసోవాలే. ఏదో మంచి మాట చెబుదామని చెప్తా ఉంటా అన్నాడు ఆ డ్రైవరు.
రెండు నిమిషాలాగి ఏదో వాగడం మొదలుపెట్టాడు. ఫ్రెండ్కి మెసేజ్ పెట్టింది, వీడు అనవసరంగా ఏదేదో మాట్లాడుతున్నాడు, చిరాగ్గా ఉంది అని. ఓ నిమిషానికి ఫోన్ వచ్చింది ఆకాంక్ష నుండి. నువ్వు మాట్లాడకుండా కూర్చో, రూట్ సరిగ్గా చూసుకో, లొకేషన్ ప్రకారం తీసుకుని వెళ్తున్నాడో లేదో చూసుకుని ధైర్యంగా మాట్లాడు, నీ లైవ్ లొకేషన్ నాకు పంపించు అన్నది ఆకాంక్ష. అలాగే పంపించింది. వేరే రూటుకి తిరిగింది కారు ఇంతలోనే. అదేంటన్నా వేరే రూట్లో వెళ్తున్నావు, లొకేషన్ ప్రకారం వెళ్ళట్లేదెందుకు అంది ధైర్యం తెచ్చుకుని. ఇది షార్ట్కట్ మేడం, మీరు వర్రీ అవ్వకుండి, నే తీసుకుపోతా కదా అన్నాడు. ఇంతలో వాడి ఫోన్ మోగింది. మాట్లాడాడు డ్రైవ్ చేస్తూనే. ఆ పావు గంటలో వస్తున్నా, మంచి కత్తిలాగుంది ఫిగరు, అటే తెస్తున్నా, మస్తు మజా మనకియ్యాలా అని ఫోన్ కట్ చేసి ఈల వేసుకుంటూ నడుపుతున్నాడు. ఆ మాటలు వినగానే భయం వేసింది అలేఖ్యకు. ఇంతకీ అలేఖ్యను సురక్షితంగా ఇంటి దగ్గర దింపాడా ఆ cab driver? అలేఖ్య ఎంత సమయస్ఫూర్తి ధైర్యం ప్రదర్శించినా ఈ కష్టాన్ని దాటగలిగిందా? తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా తదుపరి భాగంలో వినండి. Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుసటి ఎపిసోడ్ అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పక వినండి. ధన్యవాదాలు.